Hi friends, welcome to my channel. కాకరకాయ కాకరకాయ కర్రీ తినడానికి కొంతమంది ఇష్టపడరు. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. అమ్మ నాకై అమ్మ నాకై అని అడుగుతారు. మేమైతే అర కేజీ కాకరకాయలు తీసుకున్నాము. వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. నాలుగు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిరకాయలు, రెండు రెబ్బల కరివేపాకు, ఇవన్నీ మంచిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. పోపు దినుసులు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే చాలు, మంచి స్మెల్ వస్తుంది. దానిలో కొంచెం అంత పసుపు, కరివేపాకు వేసుకొని మంచిగా తిప్పుకోవాలి. మీకు ఈ కథ గుర్తుందా? కాకరకాయలు కదా. మా మమ్మీ కాకరకాయల కర్రీ ఎప్పుడు వండినా కానీ నాకు ఈ కథే గుర్తొచ్చింది. ఇప్పుడు దాకా మీరు ఆ కథ చూడకపోతే చూసేసేయండి. కట్ చేసిన కాకరకాయల్ని వేయించుకున్న ఉల్లిపాయల్లో వేసుకోవాలి. తినడానికి కాకరకాయ చేదుగా ఉంటుంది కానీ ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. మా మమ్మీ ఎప్పుడు టమాటా వేసి వండుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూద్దాం, అలా అసలు ఎలా ఉంటుందని ఇలా ట్రై చేస్తుంది. ఇంకా టమాటా వేసుకుంటే అస్సలు చేదు ఉండదు. ఇంకా మీ టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పు వేసుకొనేసి అంత మంచిగా కలిసేలా కలుపుకోవాలి. మీకు కూడా కాకరకాయల కర్రీ అంటే ఇష్టమా? అయితే కామెంట్ చేయండి. కాకరకాయ ముక్కలు వేగిన తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. మేమైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాం. ముక్కలకి కారం పట్టేలాగా బాగా తిప్పుకోవాలి. ఐదు నిమిషాల పాటు మూత పెట్టేసుకొనేసి వేయించుకోవాలి. చూడండి, ముక్కలు అయితే ఫ్రై అయిపోయాయి. ఇంకేముంది, మన టేస్టీ టేస్టీ కాకరకాయల కర్రీ రెడీ. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.